నమస్తే, AP01NEWSకు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది రోడ్డు మధ్యలో విద్యుత్ స్తంభం. మరి ఇది ఎక్కడంటారా? అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని శ్రీరాముల దేవాలయానికి వెళ్ళేటువంటి రాములగుడి వీధి. ఇది మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క నడి రోడ్డులో ఉన్నటువంటి విద్యుత్ స్తంభంకి ఎదురుగా ఉన్నటువంటి ఇల్లు మున్సిపల్ వైస్ చైర్పర్సన్ వరలక్ష్మి ఇది. మరి ఈ యొక్క దారికి అడ్డంగా ఉన్నటువంటి ఈ విద్యుత్ స్తంభాన్ని తొలగించి ప్రక్కన స్థలాలు కూడా ఉన్నాయి, తొలగిస్తే బాగుంటుందని పలువురు భావిస్తున్నారు. అదేవిధంగా మరొకటి గుత్తి పట్టణంలోని స్టేట్ బ్యాంక్ ప్రక్క ఉన్నటువంటి సందులో ఉన్నటువంటి విద్యుత్ స్తంభం, ఇది కూడా నడి రోడ్డులోనే ఉంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి వారు ఇల్లు నిర్మించుకునేటువంటి వారు రోడ్డును ఆక్రమించుకోవడంతో మరి ఈ సమస్య ఉత్పన్నమైంది. వెంటనే రోడ్డు వెడల్పు చేసి విద్యుత్ స్తంభాన్ని ప్రక్కనకు మార్చాలని స్థానికులు, వీధిలో ఉన్నటువంటి వారు కూడా.